నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం తిరుపతిలో కడుతున్నటువంటి ముంతాజ్ హోటల్ యొక్క కన్స్ట్రక్షన్స్ ఆగిపోయాయి. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ గత 4 రోజులుగా ఎప్పుడైతే స్వామీజీలతో కలిసి తిరుపతిలో ఆమరణ నిరాహార దీక్ష అంటూ నిరాహార దీక్షను ప్రారంభించామో ఒక 200 మంది స్వామీజీలతో, వెంటనే కన్స్ట్రక్షన్ ఆగిపోవడం జరిగింది. గత 2 రోజులుగా అక్కడ ఎవరు కూడా పనిచేయడం లేదు. చాలా ఆనందం వేసింది. దాంతో ఈరోజు వెళ్ళి చూశాను. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మాత్రం సరదాగా హాయిగా క్రికెట్ ఆడుకుంటున్నారు. అది చూసిన తర్వాత మనసు కొంచెం తేలికైంది. ఇన్ని రోజుల పోరాటానికి ఎప్పుడైతే పోరాటం మొదలు పెట్టామో అప్పుడు పునాదులు తవ్వుతూ ఉన్నారు. ఎప్పుడైతే స్వామీజీలు ఆ నిరాహార దీక్ష కూర్చున్నారో ఆ టయానికి ఒక ఫ్లోర్ అయిపోయి సెకండ్ ఫ్లోర్ లేపడం కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ జరిగినటువంటి ఈ పరిణామానికి దీనికి ఖచ్చితంగా నేను ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా వేడుకుంటున్నా, అయ్యా ఆగినటువంటి ఆ కన్స్ట్రక్షన్ని అలాగే ఆపేసి దానిని టీటీడీ హ్యాండ్ ఓవర్ చేసుకొని వారికి కావాలంటే తిరుపతిలో ఎక్కడైనా స్థలాన్ని ఒక 50 ఎకరాల పైగా మీరు ఇవ్వాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. ఎందుకంటే తిరుమల తిరుపతి పవిత్రతకి అది నిలువెత్తు రూపమయ్యా, కలియుగ దైవం. ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు ఇష్టపడేటువంటి ఒక దేవాలయం. ఇంకా కుదిరితే తిరుపతి మొత్తంలో అలాంటి మందు మాంసం లేకుండా చేయాలని అప్పుడు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి యొక్క కోరిక, ఒక మరో వాటికన్ లాగా తిరుపతి మొత్తాన్ని చేయాలి అని. ఏదైతే తిరుమల ఉందో తిరుమలతో పాటు గోవిందరాజ స్వామి గుడి, తిరుచానూరు, అలివేలు మంగాపురం ఈ మూడింటిని కింద ఈ చుట్టుపక్కల ఎక్కడ మందు మాంసం లేకుండా చేయాలని దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి యొక్క కోరిక. ఆయన కోరికను మన్నించి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను వేడుకుంటున్నా. దయచేసి దాన్ని ఆపేసి ఇంకైనా హిందువుల యొక్క మనోభావాలను కాపాడాలని, అలాగే తిరుమల తిరుపతి యొక్క పవిత్రతను రక్షించాలని మేము ప్రాధేయపడుతున్నా. అందులో మీకు మీ కుల దైవం కూడా వెంకటేశ్వర స్వామి అయ్యా. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు అన్నట్టు సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం ప్రాణాలైనా ఇస్తానన్నారు. అది ఇదే తిరుపతి కింద. ఇప్పుడు ఆగినటువంటి ఈ పనుల్ని అలాగే శాశ్వతంగా మీరు ఆపేయాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. ముఖ్యంగా మేము చేసినటువంటి ఆ నిరాహార దీక్షకి మా రక్షక భట శాఖ ఏదైతే ఉందో పోలీస్ శాఖ డిపార్ట్మెంట్ వారందరికీ నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారు సహకరించినటువంటి తీరు, వారు స్వామీజీల కోసం పడినటువంటి కష్టం, ఆ కష్టానికి నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. నిజంగా మొదటి రోజు రాత్రి నిరాహార దీక్ష రోజు రాత్రి నా కొంతమంది పోలీసులు ఎస్ఐ గారితో పాటు అక్కడ నిద్ర లేకుండా గడిపి ఒక ప్రమాదం జరగకుండా మీరు అక్కడ ఆపారు. నిజంగా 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 మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ కష్టం, మీ యొక్క శ్రమ, మీ యొక్క తాపత్రయం మాకు కంటికి క్లియర్గా కనపడింది. ఏంటి అని ప్రజల కోసం మీరు పడుతున్నటువంటి పాటలు ఏంటి అనేది. దయచేసి మీకు మరొక్కసారి మా హిందూ సంఘాల తరపున, స్వామీజీల తరపున, తిరుపతి ప్రజల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా పోలీస్ శాఖకి.
దయచేసి ధర్మరక్షణ కోసం తిరుపతిలో ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. దాని ద్వారా ప్రభుత్వానికి ప్రజల యొక్క మనోభావాలు, హిందువుల యొక్క మనోభావాలు, తిరుపతి ప్రజలు ఏం కోరుకుంటున్నారని తెలియాలి. మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి ప్రాధేయపడుతూ, అయ్యా ముంతాజ్ హోటల్స్కి దయచేసి కొండ కింద కాకుండా ఇటు రామాపురం, రామచంద్రాపురం, తిరుచానూరు, రేణిగుంట, ఇటు ఎటైనా సరే చంద్రగిరి 50 కాకపోతే 100 ఎకరాలు ఇవ్వండి. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది. ఇంకా అక్కడ ఉన్న ప్రజల యొక్క భూముల విలువలు కూడా పెరుగుతాయి. కాబట్టి దయచేసి మా ప్రార్థనని మీరు మన్నిస్తారని కోరుకుంటూ మరొక్కసారి మా తిరుపతి పోలీస్ శాఖకి నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. దయచేసి నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి తెలియజెప్పండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్. నమో వెంకటేశాయ. గోవింద గోవింద.